Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
అటు కేసీఆర్ ఏం చేయబోతున్నారు? కమిషన్ విచారణకు సంబంధించిన గడువు ఇవాళతో ముగుస్తోంది. బట్ కేసీఆర్ నుంచి ఇప్పటి నుంచి అయితే ఇప్పటిదాకా అయితే సమాధానం రాలేదు. యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్లపై విచారణకు సంబంధించి ఇప్పటికే కేసీఆర్కి నోటీసులు ఇచ్చింది కమిషన్. అది ఇవాళతో ముగుస్తోంది గడువు. మరి ఇప్పటిదాకానైతే కేసీఆర్ నుంచి రిప్లై రాలేదు. మరి ఈ రోజు కేసీఆర్ నుంచి సమాధానం రాకపోతే తదుపరి నిర్ణయం తీసుకోబోతోంది కమిషన్. ఏంటా నిర్ణయం? యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణం విషయంలో కేసీఆర్కు విద్యుత్ విచారణ కమిషన్ ఇచ్చిన నోటీసుల గడువు ఇవాళతో ముగుస్తుంది. టెండర్ లేకుండా నామినేషన్ పద్ధతిన విద్యుత్ ప్లాంట్లు నిర్మించడం, ఛత్తీస్గఢ్ విద్యుత్ వ్యవహారంపై సమాచారం అడిగింది కమిషన్. విద్యుత్ శాఖకు సంబంధం లేకుండా ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడం ఏంటంటూ ప్రశ్నించింది. దీనిపై కేసీఆర్ నుంచి మరి ఎలాంటి సమాధానం రాబోతోంది? సమాధానం రాకపోతే ఏం చేయాలి అనే దానిపై కమిషన్ కసరత్తు చేస్తోంది. ఇక మా సీనియర్ రిపోర్టర్ రాకేష్ మరింత సమాచారం అందిస్తారు ఫోన్ లైన్లో. రాకేష్, కేసీఆర్ ఇంకా రిప్లై రాలేదా? సో కమిషన్ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
రిప్లై ఈ రోజు పంపించేటువంటి అవకాశం ఉంటుంది కమిషన్ కి. ఆన్ పేపర్ రాతపూర్వకంగా ఈ రోజు రిప్లై ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది. భద్రాద్రి, యాదాద్రి రెండు థర్మల్ పవర్ ప్లాంట్ల విషయంలో ఎందుకు టెండర్ల ప్రక్రియను అమలు పరచలేదు, ఎందుకు నామినేషన్ పద్ధతిలో బిహెచ్ఎల్ కి ఇచ్చారు? బిహెచ్ఎల్ ప్రభుత్వ సంస్థ అయినప్పటికీ కనీసం ఒక ప్రభుత్వం కొంత ఖర్చు పెడుతున్నప్పుడు 5 లక్షలకు పైన ఏమాత్రం వ్యయం చేసినా ఖచ్చితంగా టెండర్ విధానానికి వెళ్లాల్సి ఉంటుంది, ఆన్లైన్ లో టెండర్ వేయాల్సి ఉంటుంది. అట్లా కాకుండా నామినేషన్ పద్ధతిలో ఎందుకు ఇచ్చారనేది మొదటగా క్వశ్చన్ చేస్తున్నారు. దాంతోపాటు ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేస్ అగ్రిమెంట్లు చేసుకున్నప్పుడు చాలా పెద్ద మొత్తంలో చెల్లించారు, ఎక్కువ మొత్తంలో చెల్లించారు. అప్పుడున్న మార్కెట్ ప్రైస్ కంటే ఎక్కువగా పవర్ ఛార్జ్ ఇచ్చారు, పర్ యూనిట్ చొప్పున దాదాపు అధికంగా చెల్లించారు. దాంతోపాటు అక్కడ నుంచి ఇక్కడికి వేసేటువంటి లైన్ విషయంలో కూడా అలాంటి పద్ధతిని పాటించారనేది రెండోది. దాంతోపాటు యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్లు నిర్మాణం చేసినప్పుడు అందరూ దేశవ్యాప్తంగా లేకపోతే ప్రపంచవ్యాప్తంగా ఒక టెక్నాలజీ వాడుతున్నప్పుడు ఎందుకని మీరు వేరే టెక్నాలజీ వాడారు, ఆ టెక్నాలజీకి ఎందుకు వెళ్ళలేదు అనేది మరొక ప్రశ్న. వీటన్నిటికీ సమాధానాలు ఇవ్వాలంటూ ముఖ్యమంత్రికి, అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ కు ఇప్పటికే నోటీస్ జారీ చేశారు. లాస్ట్ మంత్ 13వ తారీఖున నోటీస్ ఇచ్చారు. కానీ ఆయన కొంత టైం అడిగారు, ఎలక్షన్ హడావుడి ఉంది కాబట్టి ఆ ఎలక్షన్ హడావుడి అయిపోయిన తర్వాత ఇస్తానంటూ చెప్పారు. ఈ నెల 15న డెడ్ లైన్ విధించారు. ఈ నెల 15న ఖచ్చితంగా మీరు దానికి సంబంధించిన రిప్లై ఇవ్వాలి. విద్యుత్ ప్లాంట్ల విషయంలో ఎందుకు టెండర్లు అమలు చేయలేదు, దాంతోపాటు సబ్ క్రిటికల్ టెక్నాలజీని ఎందుకు వాడారు, ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు లేటెస్ట్ గా ఉన్నటువంటి సూపర్ క్రిటికల్ టెక్నాలజీని ఎందుకు వాడలేదు, వీటన్నిటిపైన ఆన్సర్ చేయాలని చెప్పారు.
Okay,
ఈ రోజు సాయంత్రంలోగా ఆన్సర్ చేయకపోతే కమిషన్ మరొక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది.
right Rakesh.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.